మన జీవితంలో ఏదీ కూడా వృధాగా జరగదు. మనకి మంచి జరిగినా లేక చెడు జరిగినా, తప్పు జరిగినా లేక ఒప్పు జరిగినా ఇది అంత ముఖ్యం కాదు. ముఖ్యమైనది ఇది మాత్రమే. మన జీవితంలో మన లక్ష్యాన్ని చేరుకోవడానికి మనం ఏ దారిని, ఏ మార్గాన్ని, ఏ పద్ధతిని ఎంచుకున్నామో, ఆ మార్గంలో నడిచి మనం ఏం నేర్చుకున్నామో, ఏం అనుభవాన్ని, ఏ అనుభూతిని పొందగలుగుతామో మనం. ఎందుకంటే జీవితంలో ప్రతి అనుభవం మనకి ఏదో ఒకటి నేర్పుతుంది. ఇది మన మీద ఆధారపడి ఉంది. ఆ అనుభవాల్ని, పాఠాన్ని మనం మంచి కోసం ఉపయోగిస్తామా లేక చెడు కోసమా అని. అందుకని ఒకవేళ ఎప్పుడైనా మీ జీవితంలో ఏదైనా చెడు జరిగితే దాని గురించి ఆలోచించడం వల్ల మీకెప్పుడైనా ఇలా అనిపిస్తే, మీ పట్ల చెడు జరిగింది, మంచి జరగలేదు అని, అప్పుడు మీరు ధైర్యాన్ని కోల్పోవద్దు. ధైర్యాన్ని కూడగట్టుకుని సహనంగా ఉండండి. ఎందుకంటే జీవితంలో ఈ చెడు అనుభవాలు కూడా మిమ్మల్ని ముందుటి కంటే ఎక్కువ తెలివిగా, ముందు కంటే ఎక్కువ జాగ్రత్త పరులుగా మారుస్తాయి. మీ జీవితాల్లో ఎదురవబోయే కష్టాల్లో పోరాడగల ధైర్యాన్ని ఇస్తాయి ఈ చెడు అనుభవాలు. ఎన్నడూ ధైర్యాన్ని కోల్పోవద్దు.